నమస్కారం అమ్మ, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు లలిత అండి.
మీ పేరు మేడం?
మానస అండి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
అల్వాల్లో ఉంటామండి.
ఈ పంజాగుట్ట టెంపుల్కు రెగ్యులర్ వస్తుంటారు మేడం?
మేము 96 నుంచి వస్తున్నామండి.
96 నుంచి.
96 మా పాప పుట్టినప్పటి నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉన్నాం.
ఎట్లా అనిపిస్తుంటుంది మేడం మీకు?
మేము ఏది అనుకున్నా కూడా ఫస్ట్ వచ్చి 40 రోజులు ప్రదక్షిణాలు చేసేవాళ్ళం. అప్పుడు చిన్న పాప అప్పుడు. ఇప్పుడు చాలా దూరం అయిపోయింది. అందుకని ఎప్పుడో అప్పుడప్పుడు వస్తుంటాం.
అంటే ఇంతకుముందుకు ఇక్కడే ఉంటుండే మేడం?
ఇంతకుముందు బేగంపేటలో ఉండేవాళ్ళం.
బేగంపేటలో. ఓకే.
ఫ్రీక్వెంట్గా ఆల్మోస్ట్ గురువారం గురువారం వచ్చేవాళ్ళం, ప్రదక్షిణాలు చేసుకునేవాళ్ళం. ఏదనుకున్నా అవుతుందని మాకు బాగా నమ్మకం.
ఇంకా మీ లైఫ్లో జరిగిన మిరాకిల్స్ ఏమన్నా ఉన్నాయా మేడం? బాబాను
అదే చెప్తున్నా కదండి, ఏదైనా కావాలి అనుకోగానే మేము ఒక 40 రోజులు అలా పొద్దున్నే లేచి వచ్చి ప్రదక్షిణాలు చేసుకొని దర్శనం చేసుకొని వెళ్ళేవాళ్ళం. ఆ లోపల మా పనులన్నీ అయిపోయేవి. అంత నమ్మకం మాకు. చిన్న ఈమె పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అదే అలవాటు మాకు. ఇప్పుడు కూడా అంత దూరం ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి చెప్పి వెళ్తాం, ఈ పని కావాలి మాకు అన్నట్లు.
ఖచ్చితంగా అవుతుందండి.
అదే ఖచ్చితంగా అవుతుంది.
బాబాని నమ్ముకుంటే ఏదైనా జరుగుతుంది మేడం.
అవును అవునవును అవును, చాలా నమ్మకం, అందుకనే అలా వస్తుంది.
చాలా మంది వరకు అంటుంటారు మేడం ఇట్లా. షిరిడి వెళ్ళిరా మేడం మీరు ఎప్పుడన్నా?
అయ్యో చాలాసార్లు వెళ్ళామండి.
ఈ గురు పౌర్ణమి వస్తుంది కదా మేడం, 21 నాడు ఏమన్నా వెళ్తారు
ఇప్పుడు వెళ్ళాం. అలా గురు పౌర్ణమికి అనేం కాదు, గురు పౌర్ణమి అప్పుడు దర్శనం చేసుకుంటాం ఇక్కడికి వచ్చి. మాకెందుకో షిరిడి కన్నా కూడా ఇది ఇక్కడ అలవాటు అండి చిన్నప్పటి నుంచి తనుజన, అందుకని ఇక్కడికే వస్తాం.
మీరు మేడం? మీరు
నేను చిన్నప్పటి నుంచి వస్తున్నానండి. ఇది నాకు ఆల్మోస్ట్ ఒక చైల్డ్‌హుడ్ మెమరీ లాంటిది. ఎప్పుడన్నా డీమోటివేటెడ్‌గా అనిపించినా, లేకపోతే ఎప్పుడన్నా ఏదన్నా ఒక పని కావాలి అనుకుంటే, ఎప్పుడు ఇక్కడికొచ్చి దర్శనం చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అది నాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడికొస్తే.
వీక్లీ వస్తుంటారా మేడం లేకపోతే?
ఇప్పుడు లేదండి. నేను హైదరాబాద్‌లో ఉండను. బట్ హైదరాబాద్ ఎప్పుడొచ్చినా ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాను.
Thank you.
Thank you.